సెంట్రల్ గవర్నమెంట్ ఇండస్ట్రీస్ కానీ ఇలాంటి వాటిని ఏదైనా తేగల సమర్థుడు గవర్నమెంట్ తీసుకుని డైరెక్ట్ వెళ్ళి ప్రధానమంత్రి గారు కానీ, అమిత్ షా గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కానీ కలిసేటువంటి ఏకైక అంటే
అభివృద్ధిలో నేను కూడా వాళ్ళతో పాటు చేయకపోతే నేను కూడా వచ్చి నిలబడి సంఘీభావం తెలియజేస్తానండి.
సపోర్ట్ చేయాలంటే పంచకర్ల రమేష్ గారు గుర్తు మీద, గ్లాస్ గుర్తు మీద మనం ఓటు వేయాలి. ఈరోజు చాలా మంది ఆ, తెలుగుదేశం పార్టీ కరుడు కట్టినటువంటి తీవ్రవాదులు ఇక్కడ అందరూ చాలా మంది ఉన్నారని తెలుసు. అయితే మనం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, అలాగే మోడీ గారు కానీ, వీరి వీరి ముగ్గురు కూడా ఆ, రాష్ట్రం గురించి, దేశం గురించి, రాష్ట్రం గురించి, మన దేశం గురించి అభివృద్ధి పథంలో తీసుకువెళ్ళడానికి వీళ్ళందరూ ముగ్గురు వచ్చి ఉన్నారు. ముఖ్యంగా మన రాష్ట్రం ఈ సమస్యలన్నీ మీకు తెలుసు. ఈరోజు రాష్ట్రం ఎంత అప్పుల పాలైంది, ఎన్ని సమస్యలు ఉన్నాయి, ఎక్కడికి వెళ్ళినా సరే రోడ్లు, కాలువలు అని చెప్పి, లేకపోతే మనకున్నటువంటి ఈ సమస్యలు అన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఇక్కడ రాష్ట్ర అభివృద్ధి చేయాలి అని అనుకుంటే వై మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి వారి త్యాగాన్ని కూడా మన అటువంటి గెలిచి ఈ అలాగే మన భారతదేశం ప్రగతి పదంలో తీసుకువెళ్ళాలని, అలాగే రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయకుండా అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలని, ఈరోజు అభివృద్ధి పేరుతో ఈరోజు వ్యాపారం కానీ రాజకీయం కానీ అడ్డుకోవడం కానీ జరుగుతుంది. ఇవన్నీ కూడా అరికట్టడానికి ఈరోజు మనం సీఎం పంచకర్ల రమేష్ గారి గురించి మీకు తెలుసు. వ్యక్తిగతంగా ఆయన ఎంతో అభివృద్ధి గతంలో కూడా చేసి ఉన్నారు. ఇక్కడ శంకుస్థాపన చేసిన కమ్యూనిటీ హాల్ కానీ తర్వాత ఆయన చేస్తున్నారు. దానికి ఇక్కడ స్లాబ్ వే సిమెంట్ స్లాబ్ వేయడం కానీ చేయడానికి నేను తప్పకుండా నా వంతు ప్రయత్నం చేస్తూ సపోర్ట్ సీఎం గారు రమేష్ గారు కానీ పంచకర్ల రమేష్ గారు కానీ సపోర్ట్ తీసుకొని ఇక్కడ డెవలప్మెంట్ చేస్తానని తెలియజేస్తుంది. Thank you.
MP గారు అనకాపల్లి అయితే అది ఎంత అభివృద్ధి చెందుద్ది అనేది మీ కళ్ళ ముందర రేపు భవిష్యత్తు చూపిస్తుంది. శంకర్ గారు అంటే.
ఇక్కడ ఏర్పడినప్పుడు మనకు అప్పుడు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు వరకు పంచకర్ల రమేష్ బాబు గారు.
అలాగే మా అందరి సపోర్ట్ కూడా మేము తప్పకుండా మీ అందరికీ కలిసి పనిచేస్తాం. అలాగే మాకు కావాల్సినటువంటి కాలనీ కావాల్సినట్టు కూడా మీరు మీరు మెయిన్ చెప్పినవని చెప్పారు. ఒకటి రోడ్స్ అనేది బాగా ఎక్కువ సమస్యగా ఉందండి. అలాగే తర్వాత ఏంటంటే మీరు అన్నట్టుగా వైన్ షాప్ కూడా అక్కడ కార్నర్లో కూడా మా అందరికీ కూడా కొంచెం ఇబ్బందిగానే ఉంది. కానీ దాన్ని మనం ఏమీ అనలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి దయచేసి ఆ రెండు కూడా కొంచెం దృష్టిలో పెట్టుకొని మాకు పూర్తిగా కొంచెం సహకరించి మా కాలనీ వాసులందరికీ కూడా కొంచెం న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం.
మాకు ఇండోర్ స్టేడియం ఏదైనా పెడితే బాగుంటుందని చెప్పి కార్పొరేటర్ ఉండేటప్పుడు కూడా జీఎంస్ కూడా మాట్లాడడం జరిగింది, కౌన్సిల్ కూడా మాట్లాడడం జరిగింది. కానీ మన ప్రభుత్వం.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతా విరుద్ధరతి యావదైర్వై దేవతాస్తా సర్వా వేద వేద విద్యో వేద వేరవస్కుర్యాన్న శృంగీర్తతే దేతా దేవతేనాప్నోతి సర్వం దేతి అజ్ఞాజహస్మన్యహసైమముత్పదే ఇంద్రావతీం వదతి శతం జీవ శరదో వర్ధమానమిత్యభినిగమో భవతి శతమితి శతం దీర్ఘమాజుర్మర్దజేన వర్ధజంతి శతమేనమేవ ఆగ్నేహవశో దశానో ఘృతప్రతీకో ఘృతతో నిరేధి కృతం వేత్వామదదారుగవ్యం శతమానం భవతి శతా రోచనో రోచమానः శోభనः శోభమానः కళ్యాణः.